ఈరోజు మనం పెరిగిన డీఎస్సీ ఖాళీల గురించి చూద్దాం. అయితే ఏం పెరిగాయి, డీఎస్సీ ఖాళీలు పెరగడం ఏంటి అనుకుంటున్నారా? అయితే కర్నూలు జిల్లాలో మొత్తం ఆరు వందల ఎనిమిది పోస్టులకు డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల అయ్యిందండి. అయితే ప్రెజెంట్ ఇప్పుడు ఆ పోస్టులు అనేవి ఆరు వందల ఇరవై ఎనిమిదికు పెరిగినట్లు డీఈఓ తహేరా సుల్తానా గారు చెప్పారనమాట. అది ఎందుకు అంటే ఈ నెల పదిహేనున డీఎస్సీ పరీక్ష ఫలితాలు విడుదలయ్యాయి కదా, పోస్టులు పెరగడంపై అభ్యర్థులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అక్కడ అలా పోస్టులు పెరగడం, ఈ విధంగా పోస్టులు పె పెరగడంపై డీఎస్సీ అభ్యర్థులు ప్రతి ఒక్కరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇదే విధంగా ప్రతి జిల్లాలోనూ కూడా పెరిగితే బాగుండు అని మనం అందరం కోరుకుంటున్నాం. అయితే ఆ ఖాళీల యొక్క వివరాలు ఎలా ఉన్నాయో చూసుకున్నట్లయితే ఎస్ఏ గణితం తెలుగు మీడియంలో ఐదు ఖాళీలు ఉన్నాయి, ఎస్ఏ గణితం ఉర్దూ మీడియంలో ఐదు ఖాళీలు ఉన్నాయి, ఎస్ఏ ఫిజికల్ సైన్స్ ఉర్దూ మీడియంలో ఐదు ఖాళీలు, ఎస్ఏ ఫిజికల్ సైన్స్ కన్నడ మీడియంలో ఒకటి, ఎస్ఏ బయాలజికల్ సైన్స్ తెలుగులో పద్నాలుగు ఖాళీలు, ఎస్ఏ బయాలజికల్ సైన్స్ ఉర్దూలో ఏడు, ఎస్ఏ బయాలజికల్ సైన్స్ కన్నడలో మూడు, ఎస్ఏ సోషలాజికల్ సైన్సెస్లో మూడు, ఎస్ఏ సోషల్ తెలుగులో ముప్పై, ఎస్ఏ సోషల్ ఉర్దూలో మూడు, ఎస్ఏ ఇంగ్లీష్ మీడియంలో ఎనిమిది, ఎస్ఏ తెలుగు రెండు, ఎస్ఏ హిందీలో ఐదు పోస్టులు, ఎస్ఏ ఉర్దూలో ఒక పోస్టు, ఎస్ఏ కన్నడలో ఒకటి, లాంగ్వేజ్ పండిట్ తెలుగులో నాలుగు పోస్టులు, లాంగ్వేజెస్ హిందీలో ఐదు పోస్టులు, లాంగ్వేజెస్ ఉర్దూలో రెండు పోస్టులు, లాంగ్వేజెస్ పండిత్ సంస్కృతంలో ఒక పోస్టు, పీఈటీ తెలుగులో ముప్పై రెండు పోస్టులు, పీఈటీ ఉర్దూలో రెండు పోస్టులు, ఎస్జిటి తెలుగులో నాలుగు వందల మూడు పోస్టులు, ఎస్జిటి ఉర్దూలో యాభై నాలుగు పోస్టులు, ఎస్జిటి కన్నడలో ఇరవై ఐదు పోస్టులు, మ్యూజిక్లో పది పోస్టులు. ఇవి మన పోస్టుల ఖాళీల యొక్క వివరాలు అన్నమాట. అయితే ఈ విధంగా కర్నూలు జిల్లాలో మరో ఇరవై పోస్టులు పెరిగినందుకు ఎంతగానో హర్షం వ్యక్తం చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన అన్ని జిల్లాల్లోనూ ఈ విధంగా ఎక్కడైనా ఎక్స్ట్రా ఖాళీలు కనుక ఉంటే వాటిని పొడిగించినట్లయితే అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. Okay friends, thank you for watching this video. Thank you.